ఇక రేవంత్ సర్కారుకు ఒక బిగ్ షాక్ అయితే తగిలింది. కేటీఆర్ను అరెస్ట్ చేయకూడదు అంటూ హైకోర్టు అయితే నిర్ణయం ఇచ్చేసింది. ఫార్ములా ఈ కేసులో హైకోర్టు మొత్తానికి ప్రశ్నల వర్షం కురిపించింది. కేటీఆర్ సంతకం తప్ప ఇంకేం ఆధారాలు ఉన్నాయని ప్రశ్న. కేటీఆర్ సంతకం తప్ప ఇంకేమైనా ఆధారాలు ఉన్నాయా అని ప్రశ్న వేసిందట హైకోర్టు. ఇక వాళ్ళ దగ్గర ఆధారాలు ఏం లేవు, కేటీఆర్ సంతకం తప్ప. ఆ ఆధారాలు తీసుకురండి, అప్పుడు ఏమైనా అరెస్ట్ చేయడానికి అనుకూలత సానుకూలత ఏర్పడుతుంది అనేటువంటి అంశాలు అయితే మొత్తం మీద తెరపైకి వచ్చినాయి. ఆధారాలు ఏం లేవట, ఒక సంతకం తప్ప. ఇక ఆధారాలు చూపించాలని కూడా అడిగినటువంటి కోర్టు, కేసు దర్యాప్తు తర్వాత ఆధారాలు ఇస్తామన్న ఏజీ. కేసు దర్యాప్తు తర్వాత ఆధారాలు ఇస్తామని చెప్పారట ఏజీ. మొదటికి కేటీఆర్ను అరెస్టు చేయొద్దన్న హైకోర్టు ఈ నెల 30 వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని కూడా ఆదేశాలు జారీ చేశారు. ఈ నెల 27న క్వాష్ పిటిషన్ పైన మరోసారి వాదనలు కూడా చేయబోతున్నారట. ఇక కేటీఆర్ టార్గెట్ రాజకీయం నడిపిస్తున్న సర్కారుకు ఆదిలోనే ఎదురు దెబ్బ మొత్తానికి తగిలింది. ఫార్ములా ఈ కేసు రేసుపై ఇక ఏసీబీ నమోదు చేసినటువంటి కేసులో కేటీఆర్ను అరెస్టు చేయొద్దని హైకోర్టు ఆదేశించింది. అంతేకాదు సర్కారు పైన ప్రశ్నల వర్షం కురిపించింది. ఇక కేసుకు సంబంధించిన ఆధారాలు లేకుండా ఎలా ముందుకు వెళ్తారని కూడా ప్రశ్నించింది. ఇక హైకోర్టు ఆధారాలు చూపించాలని కూడా అడిగితే తీసుకురాలేదని అడ్వకేట్ జనరల్ సమాధానం ఇచ్చారు. ఇక అటు ఇది అవినీతి నిరోధక చట్టం పరిధిలోకి రాదని, కేవలం రాజకీయ దురుద్దేశంతో కేసు పెట్టారని కేటీఆర్ న్యాయవాది ఇక కోర్టుకు వివరించినటువంటి అంశం. ఎలాంటి ఆధారాలు మొత్తానికి అటువైపు ఉన్నటువంటి అడ్వకేట్ లాయర్ కేటీఆర్ మీద ఏదైనా ఇంకేమైనా ఆధారాలు ఉన్నాయా అంటే ఏం ఆధారాలు లేవు సార్, ఒక సంతకం తప్ప ఇక మిగతా ఆధారాలు ఏం లేవు అని చెప్పిండట. ఇక కేటీఆర్ తరపున ఉన్నటువంటి లాయర్ ఏం చెప్పిండు, ఇది ఖచ్చితంగా రాజకీయ దురుద్దేశంతోనే కేసు పెట్టాలనేటువంటి ఒక ఆలోచనతోని ఏదో ఓ రకంగా కేసులో ఇరికిద్దామనేటువంటి ఆలోచనతోనే ఇవాళ కేటీఆర్ పైన కక్షపూరితమైనటువంటి కేసు నమోదు చేసిరు అనేటి ఎఫ్ఐఆర్ చేసిరు. ఇట్లాంటి వాదనలు అయితే వినిపించడం జరిగింది. మొత్తానికి హైకోర్టు అయితే రివర్స్లో చెప్పేసింది, ఇంకా సంతకాలు కాకుండా ఇంకేమైనా ఆధారాలు ఉంటే తీసుకురండి, 30వ తారీఖు దాకా కేటీఆర్ను అరెస్ట్ చేయకూడదు, ఆ లోపు ఏమన్నా ఉంటే తీసుకురండి, అప్పుడు కోర్టు తీర్పిస్తుందని చెప్పింది. మొత్తానికి ప్రశ్నల వర్షం కురిపించింది. హైకోర్టు ఆధారాలు చూపించాలని అడిగితే తీసుకురాలేదని అడ్వకేట్ జనరల్ అడ్వకేట్ చెప్పిండట. ఆధారాలు ఏవై అంటే ఆధారాలు తీసుకురాలేదని చెప్పిండట. ఇగో ఇది కథ. ఇక ఫార్ములా ఈ కేసులో కీలక మలుపు. కేటీఆర్, అరవింద్ కుమార్ ఇక బిఎల్ఎన్ రెడ్డి పైన కేసు నమోదు చేసిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఇక కేటీఆర్ను అరెస్టు చేయొద్దని హైకోర్టు తీర్పును ఇచ్చిన వెంటనే ఈడీ మళ్ళీ కేసు నమోదు చేసిందంట. ఇక <clears throat> formula ఈ రేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్ ఇక డీటెయిల్స్ కావాలంటూ కూడా ఏసీపీకి లేఖ రాసినటువంటి ఈడీ ఉదయం లేఖ, సాయంత్రానికి కేసు నమోదు అంటూ మొత్తానికి వార్త.
ఇకపోతే ఈ కేసులో పైసా అవినీతి లేదు. ఈ కేసుకు ఈ రేసుకు సంబంధించి ఒక పైసా కూడా అవినీతి లేదు అని కేటీఆర్ చెప్తుండు.